Welcome to three T V. Decoding Y S R at seventy five. డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా YSR కి సంబంధించి వివిధ అంశాలను మనం చర్చిస్తున్నాము. ఇప్పటివరకు నాలుగు ఎపిసోడ్లు చర్చించాము. ఈ రోజున Y S R the family man last ఎపిసోడ్గా చర్చిద్దాము. YSR కుటుంబంలో ఎలా ఉండేవారు, కుటుంబాన్ని అటు రాజకీయాన్ని ఎలా బ్యాలెన్స్ చేసేవారు, ఇద్దరు బిడ్డలు Ys Rajasekhar Reddy ఇద్దరు బిడ్డలు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ షర్మిల ప్రస్తుతం రాజకీయ రంగంలోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి YSR అనేటటువంటి పేరిట పార్టీనే పెట్టుకుని ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా, అదే సమయంలో గతంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇప్పుడు Ys Rajasekhar Reddy ఏ పార్టీ నుంచి అయితే ఉత్థానం అంటే అభివృద్ధి చెంది ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళారో ఆ పార్టీ Congress పార్టీకి పీసీసీ అధ్యక్షురాలుగా ys sharmila ఉన్నారు. ఇద్దరు ఇద్దరు బిడ్డలు చాలా కీలకమైనటువంటి అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో YSR రాజకీయంగా తన బిడ్డలకి ఏ రకమైనటువంటి వారసత్వాన్ని ఆశించారు, అదే సమయంలో వీళ్ళిద్దరిలోని ఎవరి పట్ల మొగ్గు చూపించేవారు అనే ఆసక్తి సర్వత్రా ఉంటుంది. సహజంగానే రాజశేఖర రెడ్డి కుటుంబం అనగానే ప్రజల్లో ఏ చిన్న సంఘటన జరిగినా ఏ చిన్న విషయమైనా ఇంట్రెస్ట్ ఉండడం అనేది సహజం. అంతేకాకుండా ఇద్దరు రాజకీయ వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ఒకవైపు YSR రాజకీయ వారసత్వాన్ని ఆశించి ఆకాంక్షించి తాను ప్రజల్లో సైతము రాజకీయ వారసుడు అని నిరూపించుకున్నాడు. ఇప్పుడు షర్మిల సైతం రాజకీయ వారసత్వాన్ని క్లెయిమ్ చేస్తుంది. తానే నిజమైనటువంటి రాజకీయ వారసురాల్ని, YSR ఆశయాలకి తానే ప్రతినిధిని అంటూ చెబుతోంది. అంతేకాకుండా పీసీసీ ప్రదేశ్ Congress కమిటీకి రాజశేఖర్ రెడ్డి గతంలో నేతృత్వం వహించారు, నేను ప్రస్తుతం నేతృత్వం వహిస్తానని తానే అసలు సిసలైనటువంటి వారసురాలని చెప్తున్నారు. ఇద్దరిలో నిజంగా రాజకీయంగా రాజశేఖర్ రెడ్డి ఏం ఆశించారు, ఎవరి పట్ల మొగ్గు ఉండేది కుటుంబంలో కానీ రాజకీయంగా కానీ ఎవరి పట్ల మొగ్గు ఉండేది, ఆయన ఆశయాలకి వీళ్ళిద్దరూ నిజంగానే ప్రతినిధుల, ఇటువంటి చర్చను సైతం జరగడం అనేది సహజమైనటువంటిదే. Congress పార్టీ అయితే షర్మిలే నిజమైన వారసురాలు అంటూ క్లెయిమ్ చేస్తుంది. ఆమెతో పాటుగా వైఎస్ఆర్సీపీ అంటే Congress పార్టీ నుంచి ఇంచుమించు గంపగుత్తగా వైఎస్ఆర్సీపీకి ఓట్ బ్యాంక్ మళ్ళింది. YSR కి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి అంటూ మెజార్టీ అంటే Congress పార్టీ ఆనాడు Congress పార్టీ క్యాడరు, ఈనాడు వైఎస్ఆర్సీపీ క్యాడరు మెజార్టీ జగన్మోహన్ రెడ్డినే YSR ప్రతినిధిగా అంటే ఆయన యొక్క వారసత్వ ప్రతినిధిగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా YSR వీళ్ళిద్దరితోటి ఎలా ఉండేవారు, YSR కి ఎవరికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారు? ఇది సహజంగా ఒక రకంగా చెప్పాలంటే అన్యాయమైనటువంటి చర్చ అనేటటువంటి వాదన ఉంటుంది. అయితే ఇద్దరు పబ్లిక్ లైఫ్లో ఉన్నారు, ఇద్దరు రాజకీయ వారసత్వాన్ని క్లెయిమ్ చేస్తున్నారు కనుక ఈ చర్చ ఇన్జస్టిఫైయబుల్ అంటే న్యాయపరంగా కనిపించకపోయినప్పటికీ లాజికల్ మాత్రం అవుతుంది. అంటే తార్కికంగా మాత్రం ఈ చర్చ సమంజసమైందనే చెప్పాల్సి ఉంటుంది. వీరిద్దరూ రెండు కళ్ళు అనేది మనం కామన్గా ఎవరైనా చెప్పినప్పుడు రెండు కళ్ళలో దే ఏ కన్ను అంటే ఇష్టం అంటే దేని వైపు చెప్తాము అంటూ ఉంటారు. కానీ అది ఫిజికల్గా చెప్పేటటువంటి అంశానికి మనసుతోటి చూసేటటువంటి అంశానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరూ సమానమే అనేటటువంటి దాన్ని జస్టిఫై చేయలేం ఒకటి. అందుకే సర్వసాధారణంగా ప్రతి కుటుంబంలోనూ అమ్మ కూచి నాన్న కూచి అంటూ ఉంటారు. కొంతమంది అమ్మకి చేరువుగా ఉంటే కొంతమంది నాన్నకి చేరువుగా ఉంటారు. వాళ్ళ పట్ల మొగ్గు కూడా కనిపిస్తూ ఉంటుంది, కనబరుస్తూ ఉంటారు. అందువల్ల అమ్మ కూచి నాన్న కూచి అంటారు. ఇక్కడ YSR కి YSR కి షర్మిల నాన్న కూచి అనేటటువంటి ముద్ర ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి అమ్మ కూచిగానే చెప్తూ ఉంటారు. ఇది ఎందుకంటే తల్లిదండ్రులకి సహజంగా ఇద్దరి పట్ల సమానమైనటువంటి ప్రేమ, అవ్యాజమైనటువంటి అనురాగం ఉంటుంది. కానీ కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మొదటిసారి పుట్టినటువంటి అంటే దీర్ఘకాలం బిడ్డల కోసం ఎదురు చూసినప్పుడు మొదటిసారి పుట్టిన బిడ్డ మీద కొంతమందికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది, చివరిసారి బిడ్డ మీద కొంతమందికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ బిడ్డ అనేటటువంటిది ఆమె ఎక్కువగా చనువుగా ఉండడం ఇతరత్ర. అందువల్ల పిల్లల ప్రవర్తన బట్టి కూడా తల్లిదండ్రులు కొంతమంది తల్లితోటి చనువుగా ఉంటూ తల్లి దగ్గర అన్ని అన్ని విషయాలు పంచుకోవడం, తర్వాత తల్లికి సాయం చేయడం, ఇటువంటి వాటి ద్వారా కొంతమంది తల్లికి చేరువైతే, కొందరైతే తండ్రికి చేరువుగా ఉంటూ తండ్రికి సాయం చేయడం వాళ్ళ ప్రవర్తన. అంటే పిల్లల ప్రవర్తన, పిల్లలు చూపించేటటువంటి ఇంట్రెస్ట్, కొంతమంది ఇంటెలిజెంట్గా ఉంటే ఇంట్రెస్ట్గా ఉంటారు తండ్రిదండ్రులకి, కొంతమంది ఇలా రకరకాల కోణాల్లో చూస్తే కనుక కొందరికి కొందరు కొందరికి మక్కువ అవడము, కొందరు కొంచెం మొగ్గు చూపించడం అనేది సహజం. ఒకే తండ్రి ఒకే తల్లి బిడ్డలైనప్పటికీ వాళ్ళలో కొందరి పట్ల ప్రేమలో మక్కువ ఉండడము, కొందరికి కొన్ని పనులే అప్పచెప్పడం, ఇవన్నీ ఉంటాయి. అందువల్ల రాజశేఖర రెడ్డి సైతము కుటుంబ పరంగా చూస్తే షర్మిల షర్మిల వైపు మొగ్గు చూపించేవారు అనేది ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళ వాదన. అందుకే పాప్స్ అంటూ ఆమెను అత్యంత ప్రేమగా జగన్ని జగన్ బాబు జగన్ బాబు అని పిలవడం సహజం. కానీ పాప్స్ అంటూ ఎప్పుడైనా సరే ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లల్లో ముందుగా ఈ పిల్లని పలకరించడం అనేది, ఈ పిల్ల పేరుతోటే పాప్స్ ఎక్కడుంది అంటూ అడగడం అనేది సాధారణంగా జరిగేది అనేది ఆ కుటుంబ సన్నిహిత వర్గాల సమాచారం. అంతేకాకుండా షర్మిల షర్మిల తండ్రితోటి ఉండేటటువంటి అనుబంధం చూస్తే కనుక నిజానికి విపరీతమైనటువంటి రాజకీయ కార్యకలాపాలతోటి ఎడతెరిపి లేనటువంటి కార్యక్రమాలతోటి బిజీగా ఉండేటటువంటి తన తండ్రి తన కుటుంబానికి చేరువుగా ఉండేటటువంటి సందర్భాల్లో విహారయాత్రలు, హాలిడే ట్రిప్స్, తర్వాత తండ్రిని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్లాలన్న కుటుంబంతో సహా వీటన్నిటినీ షర్మిలే ప్లాన్ చేసేవారు, ఆమె ప్లాన్ చేసిన తర్వాత తండ్రికి తెలియజేసేవారు అనేది ఒక సమాచారం. ఎందుకంటే తాను ఉండేటటువంటి ఒత్తిడిలో ఆయనకు విశ్రాంతి విరామం దొరకదు అంటూ తా తాను ప్లాన్ చేస్తే కనుక తండ్రి కాదనుడు అనేటటువంటి ఉద్దేశంతో విదేశీ ప్రయాణాలు కావచ్చు, తర్వాత పవిత్ర స్థలాలకు వెళ్ళడం కావచ్చు, కుటుంబ పరంగా విహారయాత్రలు కావచ్చు, వీటన్నిటిని ప్లానింగ్ అనేది షర్మిల చేసేవారని. అందువల్ల ఈ వీరంతా కూడా ఆయన వచ్చిన తర్వాత ఆయనకి వైఎస్ రాజశేఖర రెడ్డికి సమాచారం ఇస్తే ఏమిటి, ఎలా ఇప్పుడు ఉన్నటువంటి ఒత్తిడిలో వెళ్ళగలవా, నేను ఆ టైం కేటాయించగలనా అంటే పాప్స్ ప్లాన్ చేసింది అంటే ఇంకా సరే తను ఇంటికి లీడర్ కింద చూసేటటువంటి పరిస్థితి. పాప్స్ చెప్పిన తర్వాత ఇంకేముంది, సరే తప్పదుగా అనే అనేటటువంటి ఒక జోవియల్ మూడ్లోకి రాజశేఖర రెడ్డి వచ్చేవారని. అందువల్ల కొన్ని కార్యక్రమాలు చాలా ఒక సంక్లిష్టమైనటువంటి కుటుంబ పరంగా కొంత ఇబ్బంది ఉండేటటువంటి అంశాలు సైతము షర్మిల ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి దృష్టిలో పెట్టారు పెట్టేవారు అనేది ఒక సమాచారం. అందువల్ల షర్మిలతోటి కొంత సాన్నిహిత్యము చనువు, షర్మిలకి తండ్రి దగ్గర కొంచెం సాన్నిహిత్యము చనువు ఎక్కువగా ఉండేది అనేది ఆ కుటుంబ వర్గాలు చెప్పేది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి నేరుగా తండ్రికి తన డిమాండ్లు కానీ ఇవన్నీ చెప్పడం కంటే తల్లి ద్వారా విజయమ్మ ద్వారా ఆ సమాచారాన్ని పంపడానికి ఎక్కువగా ప్రయత్నం చేసేవారు అనేది ఇక్కడ ఉండేటటువంటి సమాచారం. అందువల్ల జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డికి మధ్య ఉండేటటువంటి అనుబంధము, షర్మిలకి రాజశేఖర రెడ్డికి మధ్య ఉండే అనుబంధంలో సైతం కొంత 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 వ్యత్యాసము వైరుధ్యము కనిపిస్తుంది. అంతేకాకుండా కూతురు మాట అంటే తండ్రి చాలా ప్రయారిటీ ఇవ్వడము. ఒక సందర్భంలో అయితే ఈమె వివాహం ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి అంశంలో కుటుంబ సభ్యులు కొంత విముఖత వైరుధ్యత చూపించినప్పటికీ మనం ఒకసారి పొరపాటు చేశాము, ఇప్పుడు తను దిద్దుబాటు చేసుకుంటూ తానే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మనం సమర్థించాలి అంటూ ఆ వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం. అంటే ఒకసారి Ys Rajasekhara Reddy green signal ఇచ్చారంటే మిగతా కుటుంబ సభ్యులు ఎవరు కూడా పెద్దగా వ్యతిరేకించరు. అందువల్ల కూతురు మనసు తెలుసుకుని కూతురు ఇష్టాన్ని వ్యతిరేకంగా చెప్పకుండా దాదాపు ఇరవై ఐదు ముప్పై ఏళ్ల క్రితమే ఆయన ఈ ప్రేమ వివాహానికి కుటుంబానికి అంటే కులము అనేది చాలా పెద్ద పాత్ర వహించేటటువంటి రెడ్డి కమ్యూనిటీలో సైతము ఈయన అందుకు సానుకూలంగా స్పందించడం అనేది అనేది ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా మౌల్డ్ చేయడం అనేది తనకి కూతురు పట్ల ఉండేటటువంటి ఒక అభిమానము, ఆ తర్వాత ఆదరణ, ఆమె పట్ల ఉండేటటువంటి ప్రేమకి నిదర్శనంగా చెప్పుకోవాలి. ys sharmila ప్రేమ వివాహాన్ని కుటుంబం మొత్తం కాదనకుండా ఉండడానికి రాజశేఖర్ రెడ్డి చెప్పినటువంటి గ్రీన్ సిగ్నల్, ఇచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్ ఆయన నిర్ణయం తీసుకోవడం అనేది ఒక ప్రధానమైన ఆ రకంగా షర్మిలతోటి చాలా క్లోజ్డ్ క్లోజ్డ్ అనుబంధం అనేది ఉండేటటువంటి పరిస్థితి. ఇంకా మరోవైపు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి నిజానికి ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎన్నికైన తర్వాతే ఎంపీగా తాను సైతం ఢిల్లీకి వెళ్ళాలని అనుకోవడము, అప్పటికి ఎంపీగా, Kadapa ఎంపీగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి చేత రాజీనామా చేయించి ఆ స్థానంలో వెళ్ళాలని అనుకోవడం, దానిని తన తల్లి విజయమ్మ ద్వారా తండ్రికి చేరవేయడము. ఈ సందర్భంలో నిజంగానే కొడుకు ఆ రకమైనటువంటి ఆశ పడుతున్నాడు రాజకీయంగా సైతం అని వివేకానంద రెడ్డిని ఒప్పించవచ్చు. వివేకానంద రెడ్డి చేత రాజీనామా చేయించేందుకు Ys Rajasekhar Reddy సిద్ధమై తర్వాత మళ్ళీ తన తల్లి అంటే Ys Rajasekhar Reddy తల్లి జయమ్మ, నా కొడుకు నీ కొడుకు నీకెంతో నా కొడుకు నాకెంతే, నా కొడుకు కూడా ఉన్నతంగా ఉన్నత పదవుల్లో ఉండాలని నేను కోరుకుంటాను కదా అంటే ఒకే ఒక మాటతో Ys Rajasekhar Reddy నిర్ణయాన్ని తిప్పికొట్టింది వాళ్ళ మాతృమూర్తి. అంటే రాజశేఖర రెడ్డి వెంటనే పునరాలోచనలో పడి తన తల్లి ఎలా అనుకుంటుంది అంటే లేడీస్కి ఆడవాళ్ళ యొక్క మాటకి Ys Rajasekhar Reddy చాలా చాలా ప్రాధాన్యం ఇస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇంట్లో తన తల్లి మాట, అదే సమయంలో తన భార్య మాట, విజయమ్మ ఎదురు రాకుండా ఏ శుభకార్యానికి కావచ్చు, రాజకీయ కార్యక్రమానికి కావచ్చు ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి రాజశేఖర రెడ్డిలో ఉండేది. అదేవిధంగా కుటుంబ విషయాల్లో సరదా సందర్భాలు, ఇతరత్ర వేడుకలు అన్నింటిలోని షర్మిల మాట అంటే చాలా చాలా ప్రాధాన్యం ఇచ్చేవారు. మనం చూసాము సబితా ఇంద్రారెడ్డిని చెల్లెమ్మ అంటూ అక్కడి నుంచే ఆయన పాద పాదయాత్ర ప్రజాప్రస్థానానికి శ్రీకారం చుట్టడం సైతం. సో ఆడవారికి చాలా ఎక్కువ ప్రయారిటీ, గౌరవం ఇచ్చేటటువంటి మనస్తత్వం ఉండేది. అదే సమయంలో కుమారుణ్ణి కుమారుణ్ణి రెండు వేల ఐదులో కుదరకపోయినప్పటికీ రెండు వేల తొమ్మిదిలో తన తమ్ముడు వివేకానంద రెడ్డికి సర్ది చెప్పి చదువుకున్నవాడు ఢిల్లీలో ఉంటే బాగుంటుంది, ఈ మనం నీకంటే కూడా నువ్వు స్థానికంగా ఒక ఎమ్మెల్సీ స్థాయిలో వ్యవహారాలు చూసుకోవచ్చు, జిల్లా మీద పట్టు సాధించడానికి నువ్వు జిల్లా వ్యవహారాలు చూసుకో, ఢిల్లీలో వ్యవహారాలు జగన్ చూస్తాడు, ఎలాగ ముఖ్యమంత్రిగా నేనున్నానంటూ రెండు వేల తొమ్మిదిలో ఒప్పించి జగన్మోహన్ రెడ్డిని ఒక రకంగా రాజకీయ వారసుడిగా అధికారికంగా జ Ys Rajasekhara Reddy ఒప్పుకున్నట్టే. తన తాను ప్రాతినిధ్యం వహించినటువంటి, తన తమ్ముడు ప్రాతినిధ్యం వహించినటువంటి Kadapa లోక్సభ స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సిగ్నల్ ఇస్తూ అక్కడి నుంచి పోటీ చేయించడం అనేది జరిగింది. అయితే అప్పటికి ఇంకా షర్మిలకి రాజకీయ ఆకాంక్షలు కానీ, షర్మిల రాజకీయ వారసత్వాన్ని క్లెయిమ్ చేయడం కానీ లేదు. వ్యక్తిగతంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా షర్మిల వైపు రాజశేఖర రెడ్డి మొగ్గు ఉండేది కుటుంబ పరంగా. జగన్మోహన్ రెడ్డి కొంతమేరకు దూరంగానే ఉంటూ తల్లిచాటు బిడ్డగా అమ్మకూచిగా ఉంటే షర్మిల మాత్రము పాప్స్ అని ప్రేమగా పిలిపించుకుంటూ నాన్న కూచిగా ఉండేది అనేది వాదన. అంతేకాకుండా ఇంకో రకంగా చెప్పాలంటే కూడా ప్రేమ వివాహాలు లాంటి సందర్భాల్లో సైతము రాజశేఖర రెడ్డి చాలా అడ్వాన్స్డ్గా ఉండేవారు. ప్రియదర్శి రామ్ అని చెప్పేసి సాక్షి టీవీకి సీఈఓగా చేసి ఈ కుటుంబానికి చాలా సన్నిహితుడు, రాజశేఖర రెడ్డి అభిమాని. ఈ సందర్భంలో ఆయన వేరే నార్త్ ఇండియాని ప్రేమిస్తే దగ్గరుండి రాజశేఖర రెడ్డి వివాహం జరిపిస్తుంటే ఆ సందర్భంలో ఆ కుటుంబానికి చెందిన, అంటే అమ్మాయి కుటుంబానికి చెందిన వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కొంత వ్యతిరేకత వ్యక్తం చేస్తూ సీరియస్ దృక్పథంతో ఆ దాడి స్థాయిలో ఆ వివాహానికి హాజరైనప్పుడు రాజశేఖర రెడ్డి కొంచెం సర్దుబాటు చేస్తూనే మగ అంటే కుటుంబ పెద్దల అమ్మాయి తల్లిదండ్రులుగా మేము ఈ బాధపడడం సహజం అంటూ చెప్పడంలోనే తనకి ఇష్టమున్నా లేకపోయినా ఆడవాళ్ళ మాటకి ఆడవాళ్ళ ప్రేమకి పెద్ద ముద్ర వేయాలి. మీరిద్దరూ ప్రేమించుకున్నారు, Priyadarshi Ram and north Indian అమ్మాయి, మీరిద్దరూ ప్రేమించుకున్నారు, మీ ప్రేమని మేము ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా అంగీకరించాలి అనేటటువంటి ఒక భావాన్ని వ్యక్తం చేయడము, తల్లి తండ్రులుగా తండ్రులు తల్లిదండ్రులుగా మేము మీ మీ ప్రేమ పట్ల ఇష్టమున్నా లేకపోయినా కొంత సహజంగా బాధపడతాం, అమ్మాయి తండ్రిగా అతను బాధపడుతున్నాడు, దీన్ని అర్థం చేసుకోవాలంటూ ప్రియదర్శి రామ్కి సైతం సర్ది చెప్పడం, ఇవన్నీ సహజంగా రాజశేఖర్ రెడ్డిలో ఉండేటటువంటి ఒక the family మ్యాన్ని వెల్లడి చేస్తే ఆయన కుటుంబాల్లో కానీ కుటుంబ పరంగా కానీ కేవలము ఒక లీడర్గా మనకి మాత్రమే తెలుసు, ఒక ముఖ్యమంత్రిగా అడ్మినిస్ట్రేటర్గా మనకు తెలుసు, కానీ కుటుంబ విలువలకు పెద్దపీట వేస్తూ ముఖ్యంగా మహిళలకి సముచితమైనటువంటి గౌరవం ఇచ్చేటటువంటి వ్యక్తిగా రాజశేఖర్ రెడ్డిని ఆ కుటుంబం అంతా చెప్పుకుంటూ ఉంటుంది.